నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు మధ్యాహ్నం ఆంధ్రప్రదేశ్ బీసీ కులాల సమన్వయ వేదిక ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో గత జగన్ ప్రభుత్వం ప్రతి లోక్సభ పరిధిలో ఒక ప్రభుత్వ వైద్య కళాశాల స్థాపించాలని నిర్ణయించి ప్రజాస్వామ్య వ్యతిరేక ప్రజాకంటకమైన 107 మరియు 108 చట్టాల ద్వారా ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేట్ వైద్య కళాశాలలుగా మార్చి 50% సీట్లను అమ్ముకుంది. అందులో సంవత్సరానికి 12 లక్షల రూపాయలు చొప్పున 35% మరియు సంవత్సరానికి 20 లక్షల రూపాయలు చొప్పున 15% సీట్లను అమ్ముకుని ప్రభుత్వ కాలేజీలను దాదాపు సగం ప్రైవేట్ కాలేజీలుగా మార్చింది. ఆనాడు శ్రీ నారా లోకేష్ గారు మరియు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ చర్యను తీవ్రంగా వ్యతిరేకించి తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల లోపల ఈ 107 మరియు 108 చట్టాలను రద్దు చేసి మంచి మార్కులు తెచ్చుకున్న పేద మధ్యతరగతి విద్యార్థులకు ఆ సీట్లు కేటాయిస్తామని భరోసా ఇచ్చారు. కావున ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వెంటనే ఈ సంవత్సరం మెడికల్ కౌన్సిలింగ్ ప్రారంభించేలోపు ప్రజా వ్యతిరేకమైన 107 మరియు 108 చట్టాలను రద్దు చేసి వారు చెప్పిన విధంగా మెరిట్లో వచ్చిన పేద మధ్య తరగతి విద్యార్థులకు ఆ సీట్లు కేటాయించవలసినదిగా విజ్ఞప్తి చేయుచున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు డాక్టర్ మాదాల వెంకటేశ్వరరావు, రాష్ట్ర అధ్యక్షులు, నాసిన భాస్కర్ గౌడ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, గూడూరు కొమరి వేణుగోపాల్, రాష్ట్ర కోశాధికారి, కె. విజయమ్మ, మహిళా విభాగం కన్వీనర్, బొమ్మి శివకుమార్ యాదవ్, డాక్టర్ రాజేష్ యాదవ్, బెల్లంకొండ చిన్నయ్య, గంగు మధుసూదన్ రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అని చెప్పేసి ఇంకా వాళ్ళు వచ్చిన 100 రోజులు కాలేదు కాబట్టి 100 రోజుల లోపల దాన్ని ఆ ఉద్యోగం రద్దు చేయాలని చెప్పేసి, కానీ ఇప్పుడు తొందరలో ఈ నీటి విద్యార్థి యొక్క కౌన్సిలింగ్ జరగబోతుంది కాబట్టి ఈ కౌన్సిలింగ్ లోపలనే ఈ యొక్క జీవోను రద్దు చేసి మన పేద విద్యార్థులకు కానీ మధ్యతరగతి విద్యార్థులకు కానీ వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మేము అంతా కోరుతున్నాము. దీన్ని అలాగే ప్రస్తుత ప్రభుత్వంలోని డిప్యూటీ సీఎం అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయమై వాళ్ళు ఆ జీవోలను ఖండించారు. ఖండించి ఈ యొక్క ప్రజాకంటకమైన ప్రజలకు చెడుపు చేసేటి, అలాగే పేద విద్యార్థులకు కానీ మధ్యతరగతి విద్యార్థులకు కానీ అన్యాయం కలిగించేసి సీట్లు రాకుండా చేసినటువంటి ఇటువంటి చట్టాలను ఖచ్చితంగా మేము తీసేసి విద్యార్థులకు, పేద విద్యార్థులకు, అలాగే బడుగు బలహీన వర్గాలకు కానీ బహుజనులకు కానీ అందరికీ కూడా మెరిట్లో సీట్లు వచ్చేట్టుగా చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా హామీ ఇచ్చున్నారు. కాబట్టి ఈ హామీని గుర్తు చేస్తూ కౌన్సిలింగ్ దగ్గరలో ఉంది కాబట్టి, నీట్ కౌన్సిలింగ్ దగ్గరలో ఉంది కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని త్వరగా ఈ 107 మరియు 108 జీవోని రద్దు చేయాలని చెప్పి కోరుతూ ప్రభుత్వాన్ని మేము విన్నవిస్తున్నాం.
నాసిన భాస్కర్ గౌడ్, బహుజన సమాజ్ పార్టీ నాయకుడిని, బీసీ ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొన్న కార్యకర్తగా బీసీ కులాల జరిగే అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తేవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. కాబట్టి ఈ సబ్జెక్ట్ మీద డాక్టర్ అయినటువంటి మాదాల వెంకటేశ్వరరావు, బీసీ కులాల సమన్వయ వేదిక అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులుగా ఆయన పిలుపు మేరకు మేమందరం ఈ కార్యక్రమానికి ఆయన మద్దతు తెలిపేదానికి వచ్చాము. ముఖ్యంగా మేము చెప్పేదంటే, సామాజిక రిజర్వేషన్కి వ్యతిరేకంగా గత పాలకులైతేమి, ఈ పాలకులైతేమి పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల్లో పేద వర్గాలకి వైద్య విద్య అందకుండా చేసే ప్రక్రియలో భాగంగా ప్రభుత్వ కళాశాలల్ని ప్రైవేట్ యాజమాన్యానికి అప్పగించడమే కాకుండా ఆ దాంట్లో పూర్తిగా యాజమాన్య కోటాన్ని పూర్తిగా పెంచి అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ లాంటి పేద వర్గాలకు కూడా అవకాశం లేకుండా చేసే 107, 108 జీవోలు చాలా కఠోరంగా ఉన్నాయి.
అందరికీ నమస్కారం. నా పేరు బొమ్మి నా కిషోర్ యాదవ్. నేను నెల్లూరు జిల్లా బీసీ వెల్ఫేర్ జేఏసీ జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈనాడు మన డాక్టర్ మాదాల వెంకటేశ్వరరావు గారు, రాష్ట్ర బీసీ సమన్వయ నాయకులు, ఈరోజు గత ప్రభుత్వం అవలంబించినటువంటి కొన్ని విధి విధానాలలో ఎన్నో తప్పులు తడికలు ఉన్నాయి. వాటిలలో ముఖ్యంగా 108, 107 జీవోలను రద్దు చేయాలని, వాటిని వెంటనే ఈ ప్రభుత్వం ఉపసంహరించి బడుగు బలహీన వర్గాలు మరియు మధ్యతరగతి పేద విద్యార్థులు, అలాగే ఫార్వర్డ్ కమ్యూనిటీస్ కానివ్వండి, బీసీ కమ్యూనిటీస్ కానివ్వండి, ఎస్సీ, ఎస్సీ మైనారిటీ కమ్యూనిటీస్ అన్నిటికి కూడా ఈ జీవో చాలా చెరుపు చేసేటువంటి జీవో ఇది. దీనివల్ల పేద విద్యార్థులు, మధ్య బలహీన వర్గాల విద్యార్థులందరూ కూడా ఎంతో నష్టపోతున్నారు. దీనిని, ఈ విద్యని, వైద్య విద్యని వ్యాపారంగా మార్చినటువంటి గత ప్రభుత్వాన్ని మనందరం కూడా ముక్త కంఠంతో దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. వీటిని ఖండిస్తూ ఈ 107, 108 జీవోను వెంటనే ఉపసంహరించి తక్షణం పాత విధి విధానాలని రూపొందించి పాత విధి విధానాలని వాడుకలోకి తీసుకురావాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ప్రభుత్వం కూడా ఎలక్షన్లకు ముందు మాట ఇచ్చింది. లోకేష్ బాబు గారు అయితేనేమి, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఈ జీవోల పైన ఆనాడే స్పందించి వీటిని మేము ప్రభుత్వం అధికారంలోకి రాగానే వీటన్నిటిని ఖచ్చితంగా ఉపసంహరించి బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా వైద్య విద్యను అందుబాటులోకి తీసుకొని వస్తామని చెప్పి తెలుపడం జరిగింది. కావున వీళ్ళందరినీ ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం గత ప్రభుత్వంలో కూడా అందరూ బీసీ కమ్యూనిటీస్ అన్నీ కూడా కలిసి ఎంతో పోరాడాయి. ఈ ఈ ఈ చర్యను కూడా వెంటనే ఈ ప్రభుత్వం చేయకపోతే తదుపరి రాష్ట్ర సమన్వయ వేదిక తరపున అందరం కలిసి మనం దీనిపైన ఉద్యమించాల్సి వస్తుందని కూడా తెలుపుతున్నాం. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.